నక్షత్రం తులాలో ఉంటుంది, వృశ్చికంలో ఉంటుంది. కాబట్టి విశాఖ నక్షత్రం తులలో ఉన్నప్పుడు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదం వృశ్చికంలో ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి మనం వన్ ఎయిటీ డిగ్రీలో చూసినట్లయితే తులకైతే మేషం అనేది వన్ ఎయిటీ డిగ్రీలో ఉంటుంది. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎక్కడ పోయి కనెక్ట్ అవుతాయి అంటే కరెక్ట్గా భరణి నక్షత్రం మూడు నాలుగు పాదాలతో విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాలు కనెక్ట్ అయితే, అదేవిధంగా విశాఖ నక్షత్రం మూడవ పాదం వచ్చి మేషంలో ఉన్నటువంటి కృత్తిక ఒకటవ పాదంతో కనెక్ట్ అవుతుంది. వృశ్చికంలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం నాలుగో పాదము వృషభంలో ఉన్నటువంటి ముఖ్యంగా కృత్తికా నక్షత్రము రెండవ పాదంతో కనెక్ట్ అవుతుంది. అంటే కుజకర్మ ఉంటుంది, ఇక్కడ చంద్రకర్మ అనేది కనెక్ట్ అవుతా ఉంది. సరే, అక్కడ పక్కన పెడదాం. నెక్స్ట్ శతభిష నక్షత్రానికి వెళ్తాం. శతభిష నక్షత్రం ఎక్కడ ఉంటుంది? కుంభంలో ఉంటుంది. అప్పుడు ఆ శతభిష నక్షత్రం కుంభంలో ఉన్నప్పుడు కరెక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీలు ఉన్న భావం ఏమిటంటే సింహం అవుతుంది. ఆ సింహాన్ని ఎక్కడ పోయి తాకుతుంది ఈ శతభిషం అనే నక్షత్రం అంటే జస్ట్ మకా నక్షత్రము మూడు నాలుగు పాదాలని తాకుతుంది, శతభిష నక్షత్రం ఒకటి రెండు పాదాలు. అదేవిధంగా శతభిష నక్షత్రం మూడు నాలుగు పాదాలు మళ్ళీ కూడాను పుబ్బా నక్షత్రం ఒకటి రెండు పాదాలు తాకుతుంది. ఇక్కడ కూడాను కుజకర్మ ఉంది, చంద్రకర్మ ఉంది. కామన్గా విశాఖ నక్షత్రానికి కానీ శతభిష నక్షత్రం కానీ కామన్గా కనెక్ట్ అయ్యే కార్మిక రిజిస్ట్రీ ఏ భాగస్వామి విధంగా మనకు అందుతుందంటే కుజకర్మ మరియు చంద్రకర్మ. అంటే కుజకర్మ ఏమిటి? కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలు. చంద్రకర్మ ఏంటంటే భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలతో కనెక్ట్ అవుతా ఉంది. ఇక్కడికి మనము మూడు నక్షత్రాలకు సంబంధమైన విషయాల్ని కార్మిక్ రిజిస్ట్రీ గురించి మాట్లాడేశాం. ఇప్పుడు మళ్ళీ మొదటికి వెళ్దాం. మొదటి ఏమిటి? పుష్యమి నక్షత్రం తీసుకుందాం. పుష్యమి నక్షత్రానికి రెండు కర్మారీషులు ఉన్నటువంటి వారితో వివాహం చేయాలన్నాం. అదేమిటంటే గురుకర్మ, శుక్రకర్మ. అయితే ఏ రాసులు ఏ లగ్నాలు అంటే మేషము, వృషభము, సింహము మరియు మిథునం, ఈ నాలుగు రాసులు లగ్నాల వారితో వివాహానికి వెళ్ళొచ్చు. లేదా వారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి మేషములో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ మిథునంలో ఉన్నారో చూడండి, అలా కూడా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళొచ్చు. అయితే లగ్నములోనే బాగా గమనించాలి, లగ్నములోనే వచ్చేవారి జాతకం లగ్నంలోనే సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు ఉన్నారా చూడండి. అలా ఉన్నా కానీ వివాహానికి వెళ్ళొచ్చు. లేదా లగ్నాధిపతితో సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు ఉన్నారా చూడాలి. అలా కానీ మనం కానీ దొరికినటువంటి జాతకాన్ని పక్కన పెట్టుకుని టిక్ పెట్టుకోవాలి. వారి కుటుంబ పరంపర ఏ విధంగా ఉంటుందనేది కూడా చూడాలి. టీచింగ్ ఫీల్డ్ కంపల్సరీ కనెక్ట్ అయిపోతుందండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది.